మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంబంధించి కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పార్టీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈ విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మల్లు దేవేందర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. దేవేందర్ రెడ్డి గారు చెప్పండి, మల్లు నరసింహారెడ్డి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసిండు. తన ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయాలను కూడా మొత్తం కూడా నాకు వినిపించి నన్ను బ్లాక్మెయిల్ చేసిండ్రు, నన్ను ఇబ్బంది పెట్టిండ్రు, మానసిక క్షోభకు గురి చేసిండ్రు అని చెప్పి కూడా ఆరోపణలు చేయడం జరిగింది. ఒకే ఊరు సంబంధించిన మల్లు నరసింహారెడ్డి పైన మల్లు దేవేందర్ రెడ్డి ఏం చెప్తారు?
నీవు నేను మనం ఏం చేసినాం అనేది నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు. అవన్నీ కూడా బయట పెడితే నీకు ఈరోజు గ్రంథాలయం చైర్మన్ చైర్మన్గా హోదాల నీకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను కూడా ఒక కుటుంబ సభ్యునిగా చెప్తున్నా, ఆ రోజు నీవు డెవలప్మెంట్ చేసినావా, నీ మీ నాయన డెవలప్మెంట్ చేసిండా, నీవు చేసినావా? ఊళ్ళో మల్లు చంద్ర మల్లు లలితమ్మ పేరు మీద శాశ్వత మంచినీటి పథకానికి మాకు తెలియకుండానే మంత్రి గారు మెప్పు పొంది నీవు మా ఊళ్ళో ఇనాగ్రేషన్ స్టోన్లు పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మేము బాధపడితే జిల్లా గ్రంథాలయ చైర్మన్ సమక్షంలో, రాజేశ్వర్ గౌడ్ సమక్షంలో మా పెద్ద మనిషి కాబట్టి నేను దాన్ని వ్యతిరేకించడం కూడా జరిగింది. జరిగితే మన పార్టీ కోసానికి ఆలోచన చేయలే కానీ వేరే వ్యక్తిగత విషయాలలో మీరు దూరచన కాకూడదని ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నగారు మాకు ఇంటికి పిలిపించి చెప్పడం జరిగింది. ఇట్లాంటి మాటలని నీవు ఏదో నీ రాజకీయ లబ్ధి పొందాలని ఆయన మీద నిరామణ అబద్ధాలు చెప్పి నువ్వు లబ్ధి పొందాలనుకుంటున్నావు. కానీ ఈరోజు బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే కాబట్టి ఎప్పుడు వ్యక్తిగత దూషణలో పోకూడదు. ఎన్నో రకరకాల అవకాశాలు ఆయనతో ఉపయోగించుకున్నారు నీవు కానీ నీ కుటుంబం కానీ. ఆ మాటలకు బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి. ఈ రోజు కోటకద్రలో ఎంత పెద్ద డెవలప్మెంట్ చేసినా మంత్రి గారి సమక్షంలో నీవు రా, నీ ఇదే GS MEDIA ద్వారా సవాల్ చేస్తున్నా, గ్రామ పంచాయతీ కాడ కూర్చొని రెండు వేల పద్నాలుగు నుంచి శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో నేనెంత డెవలప్మెంట్ చేసినా నీవేం చేస్తున్నావు? మన ఇద్దరం శ్రీనివాస్ గౌడ్ వ్యతిరేకంగా కాదు, ఇద్దరం చర్చించి శ్రీనివాస్ గౌడ్ మీద చేసిన ఆరోపణలు బేషరతుగా నీకు క్షమాపణ చెప్పాలని నేను పార్టీ మండల పార్టీ తరఫున కోరుతున్నా.
కానీ ఫోన్ రికార్డింగ్ చేసి వినిపించిండు అని చెప్తున్నారు. ఫోన్ నిజంగానే రికార్డింగ్ చేసి ట్యాపింగ్ చేసి ఆయనకి వినిపించిరా, లేకపోతే అసలు ఆ ఫోన్ సంబంధించిన వ్యవహారంలో మొత్తం కూడా ఈ మాజీ మంత్రి అదేవిధంగా ఈ మల్లు నరసింహారెడ్డి మధ్యలో ఏం జరిగిందంటారు?
నీవు ఫోన్ ట్యాపింగ్ చేసే పరిస్థితి అప్పుడు నీకు లేదు, ఎవరికి లేదు, ఎవరి అవసరాలు లేవు. నీ అవసరం నిమిత్తం నీ ఎవరో అనుచరులు చెప్పు, నీ వెనక తిరిగేటోళ్ళు మాకు చెప్పిండ్రు. ఏం చెప్తున్నారు? మాటలు లూజు మాటలు మాట్లాడుతున్నాడు. మన పార్టీలో ఉండి మన పార్టీ క్యాడర్ని అక్కడ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుపోవాలి అని నేను ఇక్కడ వచ్చినా అని చెప్తే నీ సహచరుడు నీ అనుచరులే మాకు చెప్తే మంత్రి గారు దాన్ని హెచ్చరించడం జరిగింది. ఒక పార్టీలో ఉండి నువ్వు నీ పార్టీకి అన్యాయం చేస్తున్నట్టే పద్ధతి కాదు కదా. నువ్వు ఏడేడ కూర్చొని నువ్వు అడ్డల మీద కూర్చొని లూజ్ మాటలు మాట్లాడినప్పుడే చెప్పడం జరిగింది. దాన్ని నువ్వు ఫోన్ ట్యాపింగ్ అన్నప్పుడు సిట్టుకు నువ్వు నీ పవర్ ఉంది కదా, మీరు అధికార పార్టీలు కదా, ఎంక్వైరీ చేసి తిప్పి నిదానం నిజం ఉంటే ఎవరికైనా శిక్ష పడవలసిందే కదా. నువ్వు చెప్పి దానికి వ్యక్తిగత దూషణలకు పోయి నువ్వు ఫోన్ రికార్డు చేసి మళ్ళీ ఆ రోజే కంప్లైంట్ ఎందుకు చేయాలి? కంప్లైంట్ చేస్తే ఈరోజు నీది కూడా అందరిది వస్తుండే కదా. నీకు ఆ పరిస్థితే లేదు, వ్యక్తిగా ఆయన ఫోన్ ట్యాపింగే చేయలేదు. ఊళ్ళో నీవు మాట్లాడిన లూజ్ మాటలకు అక్కడిక్కడ మాట్లాడిన మాటలే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి ఒక పార్టీలో ఉన్నావు, పార్టీకి న్యాయం చేయి కానీ అన్యాయం చేయకు. అట్లాంటి అన్యాయం చేసినట్లుంటే నాతో వ్యక్తిగతంగా నా పార్టీలో ఉండకుండా అని శ్రీనివాస్ గౌడ్ గారు హెచ్చరించడం జరిగింది.
మల్లు నరసింహారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయిన తర్వాత కావచ్చు, చాలా ఉన్నాయి బయట పెడతా అంటున్నావు. అవినీతి ఆరోపణలు సంబంధించి ఎలాంటివి ఏమైనా ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
ముందు ముందు మీరే చూస్తారు ఆయన ఏం చేస్తున్నాడు, ఎవరు ఏం చేస్తున్నాడు, ఆధారాలతోనే మేము కూడా వస్తాం. దీనికి మా ఇప్పుడు ప్రెస్ మీట్ మేము మొన్న పెట్టిండు ఆయన, మీకు మీడియా ద్వారా తెలియజేసిండు తెలియజేసిండు కాబట్టి మేము కూడా ఇప్పుడు చెప్తున్నాం. దీనికి ఆయన కౌంటర్ ఇస్తే మేము కూడా ఆధారాలతోనే మేము కూడా వస్తాం, నిరూపణ చేస్తాం. ఆ రోజు కూడా ఇప్పుడు సహాయ సహకారాలు పొంది ఒక ఎమ్మెల్యే తన ఎంత సాయం పొందినావు, ఏం పొందినావు అని నీ మనసుకు తెలుసుకోవాలి. ఈరోజు పార్టీలు ముఖ్యం కావు కదా, వ్యక్తిగతంగా మనం సాయం చేసిండా లేదా, నీవు ఎంత పెద్ద డెవలప్మెంట్ చేసుకున్నావు, ఏం చేసుకున్నావు, నీ పరిస్థితి ఏంది అనేది కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. నీవు మళ్ళీ కౌంటర్ ఇస్తే మేము కూడా కౌంటర్ పొజిషన్ నిరాధారం ప్రూఫ్తోనే కూడా మేము ముందరకు వస్తాం.
బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా ఉన్న శ్రీనివాస్ గౌడ్ దగ్గర మల్లు నరసింహారెడ్డి మొత్తం కూడా లబ్ధి పొందిన తర్వాత మళ్ళీ పార్టీ మారిన తర్వాత శ్రీనివాస్ గౌడ్ పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే బాగుండదు. అదేవిధంగా మల్లు నరసింహారెడ్డి కూడా పార్టీ పరంగా, అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎలాంటి అవినీతి ఆరోపణలు చేస్తున్నాడో మేము కూడా మీడియా ముందుకు రాబోతున్నామని చెప్పి కూడా మండల అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి చెప్తున్నారు.